అందరికీ నమస్తే అండి. ఇక్కడ సుమారు 2 నెలల కష్టపడి 2 నెలల నుంచి మొత్తం ఒక 5 హాస్పిటల్ మాట్లాడి మొత్తం శరీరంలో ఏవైతే అవయవాలు ఉన్నాయో ప్రతి అవయవానికి కూడా ఒక స్పెషలిస్ట్ ఉంటారు కాబట్టి దానికి సంబంధించిన స్పెషలిస్టుని వైజాగ్ నుంచి, తర్వాత ఆదిలాబాద్ నుంచి, ఇక్కడ అందరి దగ్గర నుంచి కూడా తీసుకొచ్చి మొత్తం 4 మండలాల నుంచి జనాలందరికీ కూడా తీసుకొచ్చి ఇక్కడ వైద్యం చేయించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈరోజు వచ్చిన ప్రతి పేషెంట్ కూడా లైఫ్ లాంగ్ అనేది హెల్త్ సర్వీస్ అనేది ఇవ్వడానికని మా ఈ స్టార్ వన్ నుంచి అందరం కూడా కృషి చేస్తున్నాం. అలాగే దీనికి సంబంధించి ఫస్ట్ కౌంటర్ ఉచిత కంటి వైద్యం, తర్వాత దంత వైద్యం, రెండోది జనరల్ వైద్యం, మూడోది క్యాన్సర్ వైద్యం, తర్వాత పిల్లలు పుట్టలు చాలామందికి పెళ్ళయి పిల్లలు పుట్టలేని చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే పెళ్ళయి 2 ఇయర్స్ అయ్యి కూడా ఎవరికి పిల్లలు పుట్టలేని ప్రతి ఒక్కరు కూడా ఈ వైద్యం నుంచి స్పెషలిస్ట్ తీసుకురావడం జరిగింది. వాళ్ళు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. అలాగే మిగతా చాలామందికి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వాడే వాటర్ ప్రాబ్లం వల్ల చాలామంది కీళ్ళ నొప్పులు, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి దానికి సంబంధించి కూడా మేము సర్వే చేస్తున్నాం. ప్రతి ఒక్కరిని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఏ వాటర్ వాడుతున్నారు, అది బోరు వాటరా కుళాయి వాటర్ అని మేము సర్వే చేసి దీనికి సంబంధించి ఒక సర్వే చేసి పై అధికారులకి దీన్ని నివేదిక అందిస్తాం. అందించి రేపు పొద్దున్న ఈ వాటర్ వల్ల కానీ ప్రాబ్లం ఎక్కువ ఉంటే అధికారులను మేము పైకి వెళ్ళి దీనికి సంబంధించి పరిష్కారం కూడా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఈ యొక్క ప్రోగ్రాంకి అందరూ కూడా మా పెద్దలందరూ కూడా వచ్చి ఉన్నారు. మా సూర్యనారాయణ గారిని కూడా
అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఉచిత మెగా వైద్య శిబిరం రావికమతం జిల్లా పరిషత్ హై స్కూల్లో నిర్వహించిన స్టార్ స్వచ్ఛంద సంస్థ, అలాగే సోదరుడు గోవింద్కి, అదేవిధంగా మా రావికమతం మండల ఎక్స్ వైస్ ఎంపీపీ గారికి, అలాగే అదేవిధంగా తెలుగు యువత అధ్యక్షులు, అలాగే విధంగా పులగాల సత్యబాబు గారికి, మిగతా పెద్దలందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఇక్కడికి విశాఖపట్నం నుంచి వచ్చిన డాక్టర్లందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ఇటువంటి కార్యక్రమాలు చేయడం కూడా చాలా అరుదుగా ఉంటాయి. గతంలో కూడా చేసిన కార్యక్రమాలు ఉన్నాయి. దానికన్నా ఇప్పుడు భిన్నంగా దరిదాపు ఒక 4 మండలాల నుంచి జనాలు రావడం, వాళ్ళందరికీ కూడా ఏ జబ్బులున్నా ఏ ఉన్నా సరే ఈ ట్రీట్మెంట్ బాగా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన గోవింద్కి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా డాక్టర్కి కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
అలాంటి సంబంధించి మేడం గారు వచ్చి దానికి సంబంధించి చెప్పడానికి వచ్చారు, సర్వీస్ ఇవ్వడానికి వచ్చారు కాబట్టి.
మేము వైజాగ్ 59 బ్రాంచ్ నుంచి వచ్చాము. ఈ చాలామందికి ఈ మధ్య పిల్లలు లేనిది ఆ సమస్య చాలా ఎక్కువగా ఉంటున్నది. సో ఈ దూరంగా ఉన్న ప్రదేశాల్లోకి చాలామందికి తెలియదు ఏంటి వైద్యం ఉంది, దానికి చేయించుకోవాలి. కొత్త కొత్త పద్ధతులన్నీ వచ్చినాయి, అవి తెలపడానికని వచ్చాము.
నా వయసు
ఎక్కడైనా అంతే కూడా ఫుడ్ కానీ వాటర్ కానీ ఏది కానీ అన్నీ అంత యాక్చువల్ చెప్పాలంటే ముందు కన్నా అంతేం బాగోలేదు. సో నేచురల్గా బోన్ క్వాలిటీ అనేది తగ్గిపోతుంది. అండ్ వయసు ఎక్కువే కొద్దీ మనకు తలపడినట్టు ఎముక కూడా అరిగిపోతూ ఉంటుంది. సో ఇంకా మోకాళ్ళు అనేది ఏంటంటే ఎర్లీ స్టేజ్లో మనం డయాగ్నోస్ చేసినప్పుడు ఏంటంటే ట్యాబ్లెట్స్ వాడుతుంటాము. కొద్ది మీడియం స్టేజ్ ఉన్నప్పుడు మోకాళ్ళ లోపల ఇంజెక్షన్ చేస్తాము. బాగా అడ్వాన్స్ స్టేజ్ అంటే జాయింట్ రీప్లేస్మెంట్, మోకాలు మార్పిడి ఆపరేషన్. మోకాలు మార్పిడి ఆపరేషన్ అనేది మన హాస్పిటల్లో, సంజీవని హాస్పిటల్ కూడా చేస్తున్నాం సార్. మంచి థియేటర్ ఉంది, మాడ్యులర్ థియేటర్ ఉంది. సో అన్ని రకాల ఆపరేషన్స్ అవుతున్నాయి. ఆరోగ్యశ్రీలో ఫ్రీగా అవుతాయి. అంటే మోకాలు మార్పిడి వరకు అయితే అవ్వదు. అంటే ఎముకల పరంగా ఏంటంటే ఎముకలు ఇరిగిన ఎముకల వరకు రాడ్లు వేయడం, ప్లేట్లు వేయడం వీటి వరకు మనం ఉచితంగా చేస్తాము. అది ఆరోగ్యశ్రీలో పెట్టుకొని. ఇంకా నడుము నొప్పి అనేది కామన్, ఎందుకంటే బాగా కష్టపడి పనిచేసే వాళ్ళు ఎక్కువ బరువులు ఎత్తుతూ ఉంటారు. సో నడుము అరుగుతూ ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే నడుములో నరాలన్నీ ప్రెస్ అయిపోవడం వల్ల కాళ్ళు సప్లై చేసే నరాలన్నీ నడుము నుంచి వస్తాయి. సో అందుకని కాళ్ళు లాగుతూ ఉంటాయి అనమాట. అదేవిధంగా మెడ కూడా చేతికి సప్లై చేసే నరాలన్నీ మెడ దగ్గర నుంచి వస్తాయి. సో మెడ దగ్గర మనకి ఎప్పుడైతే అరుగుదల వచ్చిందో ఆ నరాలు ప్రెస్ అయిపోవడం వల్ల తిమ్మిర్లు ఎక్కడము, చేతులు లాగడం, కాళ్ళు లాగడం అనేది జరుగుతూ ఉంటాయి. సో ఏదైనా ఎర్లీ స్టేజ్లో వస్తే మందులు వాడుకుంటాము. ఇంకా అడ్వాన్స్ స్టేజ్లో వస్తే ఆపరేషన్ చేస్తాము.
సార్, మీ తరపు నుంచి ఇంకో విషయం ఏంటంటే సార్,
మరి వయసు ఎక్కువైతే ఎముకలు నొప్పులు వస్తాయి, ఒంటి నొప్పులు రావు.
కే పార్వతి.
సార్ పార్వతి చెప్పమ్మా.
బయట సార్ మందులు తీసుకొని.
మాట్లాడితే ఏమన్నా మెడిసిన్లో ఏంటంటే జనరల్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. జనరల్ అనేటప్పటికి మన పాదాల నుంచి తల వరకు కూడా ఏవైతే పార్ట్లు ఉన్నాయో అన్ని పార్ట్లు కూడా మన జనరల్లోకి వస్తాయి. కాబట్టి జనరల్ సంబంధించి ఇక్కడ డాక్టర్ గారు, ఈ డాక్టర్ గారు ఇద్దరు కలిసి వచ్చారు. వీళ్ళు మనకి ఫుల్ ఫ్లెడ్జ్గా లైఫ్ లాంగ్ సర్వీస్ ఇవ్వడానికి మనకి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీకు మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మంచి హెల్త్ కండిషన్ చూడు.
మా అబ్బాయికా అంటే చెక్ చేయించుకుంటాను. ఇక్కడ కూడా సాధారణ వచ్చి వైద్యం చేయించుకుంటాను మా అబ్బాయి.
మీ డాడీని ఐఏఎస్ ఆఫీసర్లో పోల్చినవే. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి నార్మల్ డెలివరీ చేసుకున్నాం.
మా మండల తెలుగు యువత అధ్యక్షుడు ఇప్పుడు నాగేశ్వరరావు బీపీ చెక్ చేసుకుంటున్నాడు. సాధారణంగా చాలా మందికి బీపీలు అనేది పెరుగుతుంది, అందరికీ కూడా సాధారణం అయిపోయింది అది పెరగడం అనేది. సార్ ఇప్పుడు చూస్తున్నాం ఎంత వస్తుంది అనేది.
అది చూసుకో.
ఎంత వచ్చిందమ్మా?
తెలుసుకుంటారు కదా, దానికేం తప్పు.
ఎక్స్ ఆర్మీ మాజీ high school chairman, girls high school chairman. Test చేసుకుంటారా? బాగా నార్మల్గా ఉంది, మన ఆరోగ్యం బాగానే ఉంది.
బాగుంది, సూపర్ ఉంది. మరి అంత అలాగా మెంతి పని చెప్తాను.
చాలా సంతోషము. సంజీవని హెల్త్ హాస్పిటల్ నుంచి మార్నింగ్ ఉదయాన్నే 9 గంటలకు వచ్చి ఒక వీక్ నుంచి వచ్చి మెడిసిన్ కూడా అందరికీ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ టీం నుంచి మొత్తం మెడికల్ క్యాంప్ అంతా కూడా ఆధ్వర్యం మొత్తం చేస్తున్నారు. సంజీవని హెల్త్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా అదే thanks తెలియజేస్తున్నాం.
ఇవాళ ఆదివారం టైం ఉంది షుగర్ లేదు కానీ సాయంత్రం పని చేస్తాను.
ఓన్లీ క్యాన్సర్ టెస్ట్ ఉంటేనే మేము చూస్తాం సార్. ఏమైనా అక్కడ మన దగ్గర జనరల్ నుంచి రాగానే అక్కడ ఏమైనా సిమ్టమ్స్ లాగా ఏమైనా కనపడితే, ఏమైనా అక్కడ క్యాన్సర్ సిమ్టమ్స్ ఎవరికైనా కనపడితే వాళ్ళు మన దగ్గర పంపిస్తారు సార్.
సార్ కొంచెం బయట గట్టిగా మాట్లాడండి సార్.
టెస్ట్ అవుతుందా? క్యాన్సర్ టెస్ట్ అవుతుందా?
క్యాన్సర్ టెస్ట్లు ఇక్కడ మామూలుగా వస్తే లేడీస్ ప్యాప్ అనేది చేస్తాం సార్. మేము మ్యామోగ్రామ్ కూపన్స్ ఇస్తాం సార్. ఆ కూపన్ పట్టుకుని వస్తే అది ఒక కాస్ట్ 6,000 సార్. ఆ కూపన్ ఇస్తే మాకు ఫ్రీగా మ్యామోగ్రామ్ చేస్తాం సార్ ఓన్లీ లేడీస్కి. ఇక్కడ మగవాళ్ళకి కావాలంటే ఏమి గడ్డల్లాగా ఉన్నా, కాయల్లాగా ఎక్కడైనా ఉన్నా, అన్నం దిగుడు కాకపోయినా ఏమైనా ఉంటే, ఎవరు ఫుల్ ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ ఉంటే వాళ్ళకి మేము ఫ్రీగా టెస్ట్ చేసి పెడతాం సార్. మా అమౌంట్ మా హాస్పిటల్కి క్రౌడ్ అమౌంట్ అని ఒకటి ఉంటుంది సార్. అది హెచ్సిజికి అసలు ఎఫెక్ట్ పెట్టలేదు సార్ కొందరు డబ్బులకి, వాళ్ళకి ఫ్రీగా టెస్టులు చేస్తాం సార్ మేము. మనకి అది హెచ్సిజి 6లో ఉంది సార్, పెనాకిల్ కాంపౌండ్లో. అలాంటిది ఇప్పుడు మన దగ్గర దాదాపు చాలా మంది పేషెంట్లు మన దగ్గర నుంచి వచ్చారు సార్ ఇక్కడికి. ఏమైనా టెస్ట్లు మీకు కావాలంటే ఫ్యూచర్లో మన గోవింద్ గారు అడిగినట్టు మేము ఒప్పుకొని వెళ్తూ వస్తాం సార్ ఇక్కడికి.
కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి కదా చాలా మందికి సమస్య ఉంది కదా, దానికి అసలు ఏంటి మీ ప్రాసెస్? అది ఫ్రీయేనా?
స్టోన్స్ అనేది మేము చూడం సార్, అది మా ఓన్లీ క్యాన్సర్.
బెనాకిల్ ఉందా? బెనాకిల్
పినాకిల్ ఐడియా లేదు సార్ మాకు. మా పినాకిల్లో కాంపౌండ్ సార్ మాది.
Cancer department.
Sanatan only cancer. All over India 23 branches ఉన్నాయి సార్ మాకు హెచ్సిజిలో. అవుట్ ఆఫ్లో కూడా ఒక మూడు నాలుగు బ్రాంచ్లు ఉన్నాయి సార్.
రీజన్ ఏంటంటే అసలు దీని క్యాన్సర్ రావడానికి అసలు
క్యాన్సర్ రావడానికి రీజన్ అనేది
ఫుడ్ వల్ల అందరికి అదే ప్రాబ్లమ్. ఏ అలవాటు లేని ఎక్కువ క్యాన్సర్ వస్తుంది.
అవును సార్.
అంటే ఏం తినకంటారా, మందు తాగకంటారా?
అలాగనే లేదు సార్, మామూలుగా.
నేను వాస్తవం చెప్తాను, ఎలాగంటే ఎక్కువ మంది క్యాన్సర్ వచ్చిన అందరూ కూడా, పేషెంట్ అందరూ కూడా ఏ అలవాటు లేని వస్తుంది.
మన మనం తీసుకున్న అవును సార్.
అలవాటు లేని ఏం లేదు. అన్ని కొట్టుకుపోతుంది. వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ అంటే వాటర్ ప్రాబ్లమ్స్ వల్ల వస్తున్నాయా, లేకపోతే దేని వల్ల?
తీసుకున్న ఫుడ్ సార్ మెయిన్.
ఫుడ్ అంటే అందరు తినేది అదే కదండి, అందరూ
కలర్ బాగా
మనకి కలిసి అయిపోయింది అంతనే.
దాన్ని
ఎన్నాళ్ళంటే
దానికి ఆల్టర్నేటివ్ ఏం చేయడానికి ఉందా? ఫుడ్ కలిసి అంటే మెడిసిన్స్ మరి.
ఇప్పుడు లేడీస్కి అయితే సర్వైకల్ క్యాన్సర్కి ఒక వ్యాక్సిన్ వచ్చింది సార్ మన దగ్గర. ముందుగా డోసు లెక్క మన వాళ్ళు ఇస్తారు సార్. అది కాస్ట్ 4000 వరకు ఉంది సార్ ఒక డోసు వచ్చి. అది సర్వైకల్ క్యాన్సర్కి మన దగ్గర ఉంది సార్ వ్యాక్సిన్. అది వేసుకుంటే మనం కొద్దిగా అరికట్టవచ్చు.
ఇదే లేడీస్ ఎక్కువ పెద్ద సైజులో క్యాన్సర్ రావడం,
బ్రెస్ట్ ఎక్కువ వస్తుంది, సర్వైకల్ ఎక్కువ వస్తుంది.
అసలు అది చెప్పుకోలేదు బాధ.
అవును సార్.
మనం మాట్లాడితే
అది దానికి సంబంధించి అంతా చివరి మేడం ఉంది.
ఈజీగా
ఓన్లీ లేడీస్ మాత్రమే చూస్తున్నారు. అంటే నేను మొన్నే ఎక్కడికి ఎస్కోట్ వెళ్ళాను. ఎస్కోట్ వెళ్ళి ఒక స్వామీజీని కలిసాం. ఆ స్వామీజీని కలిస్తే స్వామీజీ దగ్గర క్యాన్సర్ హాస్పిటల్, తర్వాత అది మొబైల్ హాస్పిటల్ లాగా పెట్టారు. తర్వాత దానికి సంబంధించి 150 కోట్లతోటి క్యాన్సర్ హాస్పిటల్ కడుతున్నారు అనమాట. దానికి చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి కూడా ఓపెనింగ్ చేయడానికి చేస్తున్నారు. అయితే ఆ రోజు చూసినప్పుడు క్యాన్సర్ సంబంధించి ఇంతలా ఉంటుందని అనుకున్నాం. అయితే సార్ ఆయన లక్కీగా ఫోన్ చేసి, ఇలాగ సార్ మేము వస్తాం అన్నవతికి నేను ఈ రోజు తెలిసిందనమాట. అక్కడ చేసే సార్ ఎవరంటే ఈ సార్ అని తెలిసింది. అంటే అంత స్వామీజీ 150 కోట్లు హాస్పిటల్ చేసిన ఆయన కూడా ఈయన అక్కడ అవకాశం చేస్తున్నారు కాబట్టి నిజంగా ఈయన ఏంటంటే వచ్చిన వెంటనే రూమ్ ఉన్నదా, రూమ్ లేకపోయినా పర్లేదు, మాకు వరం అయినా పర్లేదు అని చాలా సింపుల్గా తీసుకున్నారు. ఒక డాక్టర్ గారు ఎంబీబీఎస్ అయినప్పటికీ కూడా చిన్న దీనికైనా సరే సింపుల్గా ఉన్నారు. చాలా ధన్యవాదాలు సార్. మీ సర్వీసులు మాకు అలాగే ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను సార్.
ఓకే.
మామూలు టెస్టులు చేస్తారు. టెస్టులు చేసిన తర్వాత ఆరోగ్యశ్రీ పెడతారు. ఎందుకంటే మామూలుగా చేస్తే అవి బాగా చేయరు అన్నమాట, తక్కువ డబ్బులతో చేసేస్తారు. అలా కాకుండా ఇప్పుడు అందరూ ఆధార్ కార్డు పట్టుకెళ్తున్నారు కదా, ఆరోగ్యశ్రీ ద్వారా దానికి అప్రూవల్ తీసుకొస్తారు. తీసుకొచ్చి 2 రోజుల్లోని అదే ఆపరేషన్ చేసి ఓ 3 రోజులు ఉంచుతారు. అన్నీ వాళ్ళే చూసుకుంటారు అన్నీ. మీరు ఒక ఇబ్బంది కంగారు పడకండి. ఏమైనా ఉంటే ఫోన్ చేస్తారో నేను మాట్లాడుతుంటాను అప్పుడు. కాబట్టి మీరు ఎక్కువ రోజులు ఉంచుతారు, 2 రోజులు ఉంచుతారు అంటే ఫుల్ పేజ్గా నీట్గా తయారయ్యి పంపిస్తారు అన్నమాట.
ఆరోగ్యశ్రీలో మామూలుగా అయితే 12,000 చేసే లెన్స్ పెడతారు మన కంటి లోపల. మామూలుగా మనం చేయించుకుంటే 12,000 అది. సో మనకి అవి ఫ్రీగానే చేస్తున్నారు.
ఓకేనమ్మా. వెళ్ళండి. అదే ఒకరికొకరు చూడన్నారు కదా అందరూ. అందరికీ నమస్తే అండి. ఈ యొక్క కార్యక్రమంకి ఈరోజు వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందుగా సారు వైజాగ్ నుంచి క్యాన్సర్ హాస్పిటల్ సంబంధించి హెచ్జిసి క్యాన్సర్ హాస్పిటల్ నుంచి వచ్చారు. ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటాం. అలాగే మన సార్ జనరల్ సంజీవని హాస్పిటల్ నుంచి జనరల్ మెడిసిన్స్ వచ్చారు. తర్వాత మేడం గారు ఫెర్టిలైజర్ అండ్ పిల్లలు చాలామంది అంటే చాలామందికి అంటే 2 ఇయర్స్ దాటినా సరే ఎవరికి కూడా పిల్లలు పుట్టక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అంటే యాక్చువల్గా మ్యారేజ్ అయితే ఒక బాధ, మ్యారేజ్ అయితే పిల్లలు పుట్టకపోతే మరి ఒక బాధ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటంటే. ఎందుకంటే చాలామంది రెండే రెండు ఉంటే పెళ్ళి అవ్వలేదని చాలామంది బాధపడతారు. పెళ్ళి అయిన తర్వాత ఒక సంవత్సరం గ్యాప్ వస్తే వాళ్ళ పడి నరక బాధ అయితే నరక యాతనండి. కానీ అలాంటి బాధల నుంచి మేడం గారు ఏంటంటే ఆవిడ ఎక్స్పీరియన్స్ తోటి చాలామందికి ఈ వైద్యం అందించి పిల్లలు పుట్టేలా చేశారు. కాబట్టి ఆ మేడం గారు కూడా అక్కడి నుంచి వైద్యం నుంచి వచ్చినందుకు మా తరపున, మా స్టార్ పవర్ తరపున అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి. అలాగే ఇప్పుడు మేడం గారు సంజీవని హాస్పిటల్ నుంచి వచ్చిన అందరికీ, తర్వాత డెంటల్ నుంచి రేడియంటల్ హెల్త్ నుంచి వచ్చారు, వాళ్ళకి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎంతమందికి చాలామంది వచ్చారు డెంటల్ సంబంధించి, వాళ్ళకందరికీ కూడా చాలా ఓపికగా చూశారు. అలాగే eye hospital Krishna eye care నుంచి వచ్చారు. వాళ్ళకి అంటే I care అనేది మ్యాక్సిమం అందరూ కూడా చూసుకున్నారు. ఎంతమంది వచ్చినా సరే చివరి వరకు కూడా చాలా సహనంతో వాళ్ళు అందరినీ కూడా చూసి సాటిస్ఫై చేశారు. కాబట్టి వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే సంజీవని మెడిసిన్ వారికి కూడా అందరికీ కూడా వైద్యం చేయడం, స్టార్టింగ్లో ఓపీ రాయడం, తర్వాత ప్రతిదీ కూడా వాళ్ళు దగ్గరుండి ఈ క్యాంప్ అంతా కూడా దగ్గరుండి వాళ్ళే చేసినట్టు అంతా జరిగింది. కాబట్టి వాళ్ళకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. తర్వాత మెడిసిన్ కూడా ఫ్రీగా మెడిసిన్ ఇవ్వడం కూడా జరిగింది. నిజంగా వాళ్ళకి హ్యాట్సాప్ అండి. అంటే మెడికల్ క్యాంప్ ఏదో చిన్నది ఎలా జరుగుతుంది అనుకున్నాం కానీ ఇంత సక్సెస్ అవుతుందని నేను అనుకోలేదు. ఫస్ట్ టైం కాబట్టి చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా సరే మమ్మల్ని కొంచెం క్షమించి నెక్స్ట్ టైం కొంచెం బెటర్ లాగా మేము చేద్దామని అనుకుంటున్నాం. కాబట్టి నెక్స్ట్ మాకు మీ అందరితో కూడా మాకు కంటిన్యూగా ఈ కోఆర్డినేషన్ అనేది ఉండాలని మీ అందరినీ కోరుతున్నామండి. రేపు పొద్దున్న ఎక్కడైనా పేషెంట్ చాలామంది వచ్చి హాస్పిటల్కి వచ్చినప్పుడు కూడా కొంచెం మాకు మా యందు దయచేసి కొంచెం ఇంపార్టెన్స్ ఇస్తారని కూడా మీ తరపున అదే కోరుతున్నామండి. అలాగే ఇంత కార్యక్రమానికి జయప్రదం చేయడానికి స్టార్ పవర్ మన రావికమతంలో కొత్తగా పెట్టడం జరిగిందండి. పేకేటి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా కూడా ఆయన ద్వారా చేయడం జరిగింది. తర్వాత అనకాపల్లిలో కూడా ఆఫీస్ ఉంది. రీసెంట్గా ఇక్కడ రావికమతంలో కూడా స్టార్ట్ చేస్తున్నామండి. కాబట్టి వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఇలాంటి కార్యక్రమాలకు ఇంకా ముందుండి నడిపిస్తారని వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అమూల్యమైన చిన్న సందేశాన్ని, అంటే మా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న చాలామంది ఏంటంటే ఎక్కువ ముడుకుల నొప్పులు, కాళ్ళు నొప్పులు అని చెప్పేసి వాళ్ళు ఏదో దాని పెద్ద దాని కింద ఇబ్బంది పడి చాలా ఇబ్బందులు పడుతున్నారండి. వాళ్ళకి ఏమైనా చిన్న సందేశం ఇవ్వగలిగితే చిన్నది ఏమైనా మీ తరపు నుంచి చిన్నది. తర్వాత అత్యంత కష్టమైనది ఏంటంటే క్యాన్సర్ అండి. ఇప్పుడు చాలామందికి లేడీస్కి అలాగే బ్రెస్ట్ క్యాన్సర్ ఏదైతే ఏదైనా సరే లేడీస్కి ఫైనల్ స్టేజ్ వచ్చినప్పటికే తెలుస్తుంది కానీ ముందుగా తెలియట్లేదు. అలాంటి దానికి ముందుగా పరీక్ష చేయించి దానికి ముందు దానికి అమౌంట్ కూడా 6,000 7,000 అవుతుంది, దాన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తానని చెప్పి మేడం గారు మనకు మాట ఇచ్చున్నారు, సార్ కూడా. కాబట్టి వాళ్ళకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీని గురించి ఏమైనా చిన్న సందేశం అయినా ఇవ్వడానికి ఏమైనా అవకాశం ఉంటుందని ఎవరైనా ఇస్తానంటే ప్రత్యేకించి అందరికీ కూడా ఓట్ ఆఫ్ thanks చేసుకుంటూ మేడం గారు ఏమైనా లాస్ట్ ఫైనల్గా మా అందరి తరపు నుంచి చిన్నది.
Just suggestion. Phone తీసుకున్నాము అంటే మైక్ టైప్ అనమాట. Just mic.
అంటే వాయిస్ వినపడదు.
Just mic.
అందరూ డాక్టర్స్ వేరే వేరే ప్రదేశాల నుంచి వచ్చి అందరూ మంచిగా ఎవరెవరు తగినట్లుగా వాళ్ళు చేసుకుని అందరూ బాగా చేశారు. నిజంగా క్యాన్సర్ అనేది, బ్రెస్ట్ క్యాన్సర్ అనేది చాలా ఇంపార్టెంట్. అది early diagnosis is very difficult. ఎంత తొందరగా వెళ్ళి చూపించుకుంటే అంత తొందరగా ట్రీట్మెంట్ ఉన్నది. లేటుగా వెళ్ళి లేట్ స్టేజెస్లో అయితే చాలా కష్టం అవుతుంది. That is very very important breast cancer. At the same time సంతానం లేనిది కూడా చాలా ఇంపార్టెంట్ అయిపోయింది ఇప్పుడు ఈ కాలంలో. మ్యారేజెస్ చేసుకున్న తర్వాత లేట్ మ్యారేజెస్ అవుతున్నాయి. తర్వాత వాళ్ళు కూడా 1 ఇయర్ 2 ఇయర్స్ చూసి వెళ్దాం అనుకునేటప్పటికి లేట్ అవుతూ ఉంటుంది. సో మనకి ఏంటంటే మన పద్ధతులన్నీ మారిపోయినాయి, చిన్నప్పుడులాగా కాదు. చిన్న వయసులో ఉండగా మ్యారేజ్ చేసుకున్నప్పుడు మీకు అప్పుడు కనేవారు 10 మంది, 5 మంది అలాగా. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు అసలు. అంటే లేట్ మ్యారేజెస్, తర్వాత స్ట్రెస్ ఎక్కువైపోయింది మెయిన్. ఏంటంటే ఉద్యోగాల్లో స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. పల్లెటూరులో వాళ్ళకి కూడా ఎక్కువగా వస్తున్నారు ఫెర్టిలిటీ, ఎందుకంటే వాళ్ళు పెస్టిసైడ్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు. పెస్టిసైడ్స్ యూజ్ చేయడంతో సెమెన్ మీద పడుతుంది ఆ ఎఫెక్ట్ అంతా. సో అది కూడా పల్లెటూరు నుంచి కూడా చాలామంది వస్తున్నారు. మాకు యాక్చువల్గా మాకు వచ్చి చాలామంది ఈ దూర దూర ప్రదేశాల నుంచే వచ్చేది. వాళ్ళకి అసలు మేల్ ఫ్యాక్టర్ చాలా ఎక్కువగా ఉంటుంది. అది very very important thing. So ఈ అన్నీ ఉండడం వల్ల అన్నీ మంచిగా మనకి ఏంటంటే ట్రీట్మెంట్స్ అనేవి మంచిగా వచ్చినాయి. దాన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి. ఇలాగ ఇలాంటి మీ గోవింద్ గారు ఇవి పెట్టిన కార్యక్రమాలు ఇలాగ అప్పుడప్పుడు అన్ని అందరూ నిర్వహిస్తే అందరికీ తెలుస్తుంది ఏంటి జరుగుతుంది ప్రపంచంలో, ఏంటి అనేది ప్రాబ్లమ్స్ అన్నీ తెలుస్తాయి. సో మీరు మంచిగా కండక్ట్ చేశారు ఈ క్యాంప్. Okay, thank you.